శుక్రవారం దేశవ్యాప్త కార్మికుల సమ్మె సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలో సిఐటియు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా, బస్టాండ్, అంగడి బజార్, పురవీధుల్లో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు, వివోఏలు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, అన్ని రంగాల కార్మికులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి మాట్లాడారు. శుక్రవారం దేశవ్యాప్త కార్మికుల సమ్మె సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలో సిఐటియు కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా, బస్టాండ్, అంగడి బజార్, పురవీధుల్లో సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు, వివోఏలు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, అన్ని రంగాల కార్మికులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి మాట్లాడుతూ, కేంద్ర bjp ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలైనా రైతాంగ, కార్మిక వర్గ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందని ఆరోపించారు. bjp అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం 200 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. అది నీటి మూటగానే మిగిలిపోయిందని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు సహజ వనరులను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల పరం చేస్తుందని, వ్యూహాత్మక అమ్మకాల పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలలో 100% వాటాలను తెగ నమ్ముకున్నదని, నేషనల్ మానిటైజేషన్ పైప్లైన్ పాలసీ ద్వారా మౌలిక వసతులను లీజు పేరుతో ప్రైవేటీకరణ చేస్తుందని, అనేక త్యాగాలతో పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తెచ్చిందని అన్నారు. కనీస వేతనాలు నిర్ణయించే విధానానికి స్వస్తి పలికిందని, సమ్మె హక్కును కాలరాస్తుందని, పీఎఫ్, ఈఎస్ఐ వెల్ఫేర్ బోర్డును నిర్వీర్యం చేస్తుందని ఆరోపించారు. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఇచ్చిన సూచనలు పాటించే పరిస్థితిలో లేదని, నూతనంగా 12 గంటలు పని విధానం తీసుకురావడానికి కుట్ర చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ మండల అధ్యక్షురాలు రమావత్ కవిత, ఏదుళ్ల కవిత, జిల్లా కమిటీ సభ్యులు కోరే లలిత, సిర్ర మమత, సునీత, రజిత, అరుణ, నీలిమ, గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ మండల అధ్యక్షుడు నాంపల్లి నరేష్, ప్రధాన కార్యదర్శి పల్లెటి హరికృష్ణ, వెంకటయ్య, రవి, మరియమ్మ, అరుణ, ఎల్లయ్య, వివోఏల సంఘం మండల కార్యదర్శి ఎస్కే పరహన, భిక్షమమ్మ, సంతోష, పద్మావతి, వసుమతి, భవానీ తదితరులు పాల్గొన్నారు.
మోడీ మొండి వైఖరి, కార్మికుల పట్ల మోడీ మొండి వైఖరి, కార్మికుల పట్ల మోడీ మొండి వైఖరి. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రోజు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా ఉద్యోగ కార్మికులు ఈరోజు దేశ మరియు రోజు ఉద్యోగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద రోజు సమ్మె జరిగింది. మరియు అదే సంఘాలు అందులో భాగంగా విజయవంతం చేస్తున్నందుకు ధన్యవాదాలు. సంవత్సరాలంలోనే ఎక్కడ లేనిగా కార్పొరేట్ అంబాదాని లక్ష్య పెట్టడానికి ఈ ప్రభుత్వం చూస్తాం. bjp ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం మతోన్మాద రాజకీయాలు చేస్తూ గుళ్ళు గోపురాలు కడితే సమస్యలు తీరుతాయని కలలు కంటా ఉంది. మేము అయ్యా మా సమస్యలు పరిష్కరించమని రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ఈరోజు రైతులు కూడా గిట్టుబాటు ధర కల్తీ లేని మొత్తం కూడా దేశంలో ఢిల్లీ నగరంలో ఈ 3 రోజులకెళ్ళి చేస్తా ఉన్నారు. ఈ రోజు కార్మికులు దేశవ్యాప్తంగా కార్మికులు కూడా ఉద్యోగ కార్మికులు, రైల్వే ఉద్యోగులు, విద్యుత్ ఉద్యోగులు, అదేవిధంగా అన్ని రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగ కార్మికులు ఈ రోజు ఉంది. కోరికలు కనీస వేతనం 20 చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రమాదకరమైన లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ప్రమాద సౌకర్యం 50 లక్షలు ఇవ్వాలి. అదేవిధంగా బెనిఫిట్స్ తో లక్ష రూపాయలు ఇవ్వాలి సమ్మె సందర్భంగా ఉన్నాం. అదే గ్రామీణ ప్రాంత ఉపాధి కూలీ లేక పడతారు. 200 రోజులకి ఉపాధి ఇవ్వాలని రైతులకు మొత్తం రాజకీయ ఈ ప్రభుత్వం కూడా కూలదోస్తాయి. ఖచ్చితంగా ఐక్యతమవుతా ఉన్నారు. కార్మికులు ఏకమవుతారు. నీకు తగిన బుద్ధి చెప్తారు.